కరెంటు బిల్లు సేవ్ అవ్వడానికి ముఖ్యమైనది ఇదే సోలార్ ఇన్వర్టర్. ఇక్కడ 3 ప్లేట్లు ఉన్నాయి. ఈ 3 ప్లేట్లకి 2 లైన్ల కింద విడదీశారు. అంటే ఒక ప్లేటు ఒక లైను, ఇంకో 2 ప్లేట్లు ఇంకో లైను. ఇక్కడ చూడండి, ఇంకో 2 లైన్లు.
ఇది సోలార్ ఇన్వర్టర్ సెట్. ఇదేమో డీసీ బాక్సు, ఇదేమో కరెంట్ ఇన్వర్టర్, మీకు తెలిసిందే. ఇది మనకి పైన బ్యాటరీ కింద బ్యాటరీ ఉంది. ఇప్పుడు ఇది మీకు పైన చూపించినట్టుగా అక్కడ 3 ప్లేట్లు ఉన్నాయి సోలార్ అయ్యి. ఆ 3 ప్లేట్లు 2 లైన్ల కింద తీశారు. ఒక లైన్ ఏమో దీనిది, ఒక లైన్ ఏమో 2 ప్లేట్లు ఏమో దీనివి. ఇక్కడ మన కరెంట్లో అవసరం లేదు. ఇక్కడ కరెంట్ లేకుండా మనకి మొత్తం హౌస్ అంతా రన్ అవుతుంది, ఒక లోడీ తప్ప. ఇప్పుడు మనకి ఇది లోడ్ ఎలాగే తీసుకుంటుందో చూద్దాం. ఇప్పుడు ఇది కరెంట్లో లేదు, ఇది మనం ఫ్రీగా వాడుకుంటున్నాం. ఇప్పుడు మనకి 4 రోజులు ఎండ లేదు, వర్షం కాలంలో ఎండ లేదు, ఎండ అసలు రాలేదు. ఆ టైంలో ఇది ఎలా పనిచేస్తుంది అంటే కరెంట్లో ప్లగ్ ఉంటుంది. ఇక్కడ ఈ ప్లగ్ పెట్టే ఉంటుంది, ఆన్లో ఉంటుంది. పవరు మనం ఈ స్విచ్ ఆన్ చేసుకుంటే ఆన్ అయింది. ఇప్పుడు ఈ బ్యాటరీ ఛార్జింగ్ అవుతుంది. ఇప్పుడు మనకి ఎండ లేనప్పుడు మాత్రమే ఈ విధంగా ఈ స్విచ్ ఆన్ చేసుకుంటే ఇది ఛార్జింగ్ అవుద్ది కరెంటు మీద. ఒకవేళ మనకి ఎండ ఉన్నంతసేపు నైట్ పగలు కూడా కరెంటు పనే లేదు మనకి అసలు. అయితే నెక్స్ట్ ఇది కింద బ్యాటరీకి సంబంధించింది, పై బ్యాటరీకి సంబంధించింది ఈ స్విచ్. ఈ పై బ్యాటరీకి సంబంధించింది ఈ రెడ్ వెలుగుతుంది. అయితే ఇది ఆటోమేటిక్గా ఎండ లేనప్పుడు ఇది ఆటోమేటిక్గా తీసుకుంటుంది, మనం స్విచ్ చేయవలసిన పని లేదు. ఇది కూడా మనకు అవసరం లేదు, ఇప్పుడు ఆఫ్ చేస్తాం. ఇప్పుడు ఫ్రీగా పైనుంచి వచ్చిన సోలార్ పవర్తోనే మన ఇంట్లో ఉన్న సీలింగ్ లైట్లు, ఫ్యాన్లు అన్నీ కూడా ఫ్రీలో ఉన్నాయి. ఇప్పుడు ఇన్వర్టర్ లైన్లో ఉన్నాయి అన్నీ కూడా మనం ఫ్రీగా వాడుకోవచ్చు, అది కూడా ఉంది. ఇప్పుడు మనం ఇక్కడ పవర్ స్విచ్ ఆపేస్తున్నాం. ఇక్కడ చూడండి 13.7 ఉంది, ఇక్కడ 14.2 ఉంది. ఫుల్ ఛార్జింగ్లో ఉన్నాయి, లైవ్లో ఉంది ఇప్పుడు మన సోలారు. అయితే ఇప్పుడు స్విచ్ ఆఫ్ చేస్తున్నాం చూడండి. ఇప్పుడు మనం పవర్ ఆఫ్ చేస్తాం వల్ల ఇది 17 13.7, ఇది 13.7 ఉంది. అంటే ఇప్పుడు లైవ్లో కరెంట్ మనం వాడుకుంటున్నాం. ఇంట్లో టీవీలు కానీ, ట్యూబ్ లైట్లు కానీ, సీలింగ్ లైట్లు కానీ ఏమున్నా మనకి సోలార్ మీదే వర్కింగ్ అవుతుంది. ఇక్కడ యూపీఎస్ కూడా ఆన్ అయ్యింది చూడండి. ఈ విధంగా మార్నింగ్ 5 నుంచి సాయంత్రం 5 దాకా మనం పవర్ ఫ్రీగా వాడుకోవచ్చు ఇంట్లో టీవీలు కానీ అన్నీ కూడా. ఇది ఫ్రీ. ఇది ఒక సోలార్ సిస్టంలో ఇది ఒక 3 టైపులు ఉన్నాయి. 3 టైపులో ఇది ఒక మోడలు. ఇది ఆన్ అవడం కోసం ఈ బ్యాటరీ లేకపోతే కంపల్సరీ సప్లై ఇవ్వాలి. దీనికోసం ఇది ఆన్ అవడం కోసం, ఇది ఆన్ అవడం కోసం దీనికి ఒక ప్లేట్ ఇచ్చాం. ఆ ప్లేట్ నుంచి ఛార్జింగ్ అవుద్ది.
కానీ లోడ్ అంతా ఈ బ్యాటరీ మీద ఉంటుంది. ఇది ఛార్జింగ్ అవడానికి రెండు ప్లేట్లు ఉంటాయి. మన కరెంట్ నైట్ పగలు కూడా కరెంట్ అవసరం లేదు దీనికి, సిస్టమ్ పనిచేయడానికి. నైట్ అంతా కూడా మనం వాడుకున్నది మళ్ళీ మార్నింగ్ ఎండ వచ్చాక మళ్ళీ రీఛార్జ్ అవుతుంది, ఈ బ్యాటరీ ఛార్జింగ్ అవుతాయి. ఈ ప్రాజెక్టు వల్లే నాకు కరెంట్ బిల్లు 800 వచ్చింది లాస్ట్ మంత్. ఈ మంత్ గట్టిగా అయితే 800 కానీ 900 కానీ రావచ్చు, మధ్యాహ్నం మూటలు కూడా ఏసీ వేసుకుంటాం వల్ల. దీనివల్ల మాత్రం చాలా యూజ్ ఉంది. ఇది మా ఫ్రెండ్ సొంత ప్రాజెక్ట్ ఇది. ఆడింట్లో వాడుతున్నాడు, నెక్స్ట్ నా ఇంట్లో వాడుతున్నాం. నెక్స్ట్ ఇదే ప్రాజెక్ట్ మీరు వేయించుకోవాలనుకుంటే 25,000 కూడా అవుద్ది. ఈ మోడల్ కాదు, ఇంకో మోడల్లో అవుద్ది. అద్దెకున్న వాళ్ళన్నా సరే, సొంత హౌస్ ఉన్న వాళ్ళన్నా వేయించుకోవచ్చు. నా మోడల్ ఇది మూడో మోడల్, ఇంకో రెండు మోడల్ ఉన్నాయి. ఆ రెండు మోడల్లో అయితే 25,000కి చేసి ఇస్తారు. మీకు ఈ వీడియోలో నెంబర్ కూడా పెడతాను. Thank you friends.